Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. ఏపీడిఎస్సికి సంబంధించి ఈ రోజు ఉన్న అప్డేట్ అనేది చూద్దాం. వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ అనేవి చూద్దాం. జ్యోతి న్యూస్ పేపర్కి సంబంధించి డిఎస్సి అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలనకు చురుగ్గా ఏర్పాట్లు అనేసి మెయిన్ పాయింట్గా ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఇక్కడ రెండు పాయింట్స్ అనేవి హైలైట్ చేశారు. ఉమ్మడి జిల్లాలో 1208 టీచర్ పోస్టుల భర్తీ. అలాగే రెండో పాయింట్ చూస్తే machilipatnam నోబుల్ కళాశాలలో అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన అనేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే ఏంటంటే ఉమ్మడి జిల్లాలో 1208 పోస్టులు అనేసి ఇచ్చారు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చదువుదాం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉమ్మడి జిల్లాలో 1208 టీచర్ పోస్టులను భర్తీ చేసేందుకు అనుమతులు ఇచ్చారు. ఈ పోస్టుల కోసం 67,470 మంది అభ్యర్థులు పరీక్ష రాశారు. ఈ నెల 12వ తేదీన అభ్యర్థుల మార్కులను విడుదల చేశారు. జిల్లా పరిషత్, మండల పరిషత్, మున్సిపల్ పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏ 663 పోస్టులు, సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి 545 పోస్టులను, గిరిజన సంక్షేమ పాఠశాలలో మరో 5 పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇది ఉమ్మడి జిల్లాలో పోస్టులకు సంబంధించిన డీటెయిల్స్ అనేసి చెప్తున్నాం. మనకి ఎస్ఏ అయితే 663 పోస్టులు ఉన్నాయి, ఎస్జిటి 545 పోస్టులు అనేవి ఉన్నాయి. మొత్తం ఉమ్మడి జిల్లాలో 1208 పోస్టులకు గాను అప్లికేషన్లు అనేవి మనకి ఎన్ని వచ్చినాయి అంటే 67,470 అప్లికేషన్లు అనేవి వచ్చాయి అనేసి చెప్తున్నారు. మరిన్ని వివరాలు అనేవి చూద్దాం. డిఎస్సి అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలనకు విద్యాశాఖ అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. టీచర్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు ఇప్పటికే సర్టిఫికెట్ల పరిశీలనకు హాజరు కావాలని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కార్యాలయం నుంచి సమాచారం పంపారు. సర్టిఫికెట్ల పరిశీలన కోసం ఎంఈఓలు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, రెవెన్యూ శాఖ అధికారులతో ప్రత్యేక బృందాలను కలెక్టర్ నియమించాల్సి ఉంది. ఉమ్మడి జిల్లాల్లో డిఎస్సి ద్వారా ఉద్యోగం పొందేందుకు అర్హత సాధించిన వారు ప్రభుత్వం ప్రకటించిన అనేసి ఇచ్చారు. మిగిలిన డీటెయిల్స్ చూద్దాం. కంటిన్యూషన్ చూస్తే ప్రభుత్వం ప్రకటించిన తేదీన సర్టిఫికెట్ల పరిశీలనకు హాజరు కావాల్సి ఉందని డిఈఓ పివిజే రామారావు తెలిపారు. machilipatnamలోని నోబుల్ కళాశాలలో డిఎస్సి అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని, ఇందుకు 40 గదుల వరకు కావాల్సి ఉందని పేర్కొన్నారు. సర్టిఫికెట్ల పరిశీలనకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఆదేశాలు జారీ అయిన వెంటనే ఈ ప్రక్రియను ప్రారంభిస్తామని తెలిపారు. డిఎస్సి అభ్యర్థులకు ఉద్యోగ నియామకాలకు సంబంధించిన కసరత్తును పూర్తి చేసే నిమిత్తం డిఈఓ కార్యాలయం నుంచి కొందరు అధికారులు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కార్యాలయానికి మంగళవారం పిలిపించారు. ఇది మనకి ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్కి సంబంధించిన డీటెయిల్స్ అనేసి చెప్తున్నాం. కాబట్టి ఏంటంటే డిఎస్సికి సంబంధించి certificate verification అనేది ఉమ్మడి జిల్లాలో అయితే కనుక machilipatnamలోని నోబెల్ కాలేజీలో జరుగుతుంది అనేసి చెప్తున్నారు. కాబట్టి దానికి సంబంధించిన ఏర్పాట్లు అనేవి జరుగుతున్నాయి అనేసి మనకి ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. కాబట్టి సర్టిఫికేట్స్ అన్ని కూడా మీరు రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంకా టైం ఉంది కాబట్టి మీకు అవకాశం ఉంటే సర్టిఫికెట్లు కూడా లేనివి కూడా తెచ్చుకోవడానికి ప్రయత్నించండి.
అలాగే నెక్స్ట్ మనకి చూస్తే సాక్షి న్యూస్ పేపర్కి సంబంధించిన అప్డేట్ చూస్తే నేడో రేపో డిఎస్సి మెరిట్ లిస్ట్ అనేసి ఇచ్చారు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. డిఎస్సి అభ్యర్థుల మెరిట్ జాబితాను 1-2 రోజుల్లో ప్రకటించేందుకు పాఠశాల విద్యాశాఖ ఏర్పాట్లు చేస్తుంది. ఈ జాబితాలో ఉన్న వారిలో ఎవరికైనా అన్ని సర్టిఫికెట్లు సక్రమంగా లేకపోతే ఆ తర్వాత ఉన్న వారిని పరిగణలోకి తీసుకుని పోస్టింగ్ ఇస్తారు. కొత్త టీచర్లు వచ్చే నెల 5 నాటికి విధుల్లో ఉండేలా విద్యాశాఖ చర్యలు తీసుకుంటున్నట్లు తెలిసింది. ఇక్కడ మనకేంటంటే ఈ రోజు కానీ రేపు కానీ మెరిట్ లిస్ట్ అనేది వస్తుందని సాక్షి న్యూస్ పేపర్ వాళ్ళు హైలైట్ చేయడం జరిగింది. కాబట్టి మనకి నిన్న వచ్చిన పేపర్లో అయితే కనుక మెరిట్ లిస్ట్ లేదు, డైరెక్ట్ సెలక్షన్ లిస్ట్ అన్నారు. కానీ యాజ్ పర్ నోటిఫికేషన్ ఏంటంటే మనకి నోటిఫికేషన్లో కూడా మెరిట్ లిస్ట్ అనేది ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అనేది వస్తుంది అనేసి చెప్పారు. తర్వాత సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఉంటుంది అనేసి అక్కడ మనకి నోటిఫికేషన్ ఉంది. నోటిఫికేషన్ ప్రకారమే జరగాలి ప్రాసెస్ అంతా రూల్స్ ప్రకారం. కాబట్టి మెరిట్ లిస్ట్ అనేది రావడానికి అవకాశం అయితే ఉంది అనేసి చెప్తున్నాం. అది మనకి ఈ రోజా లేకపోతే రేపా లేకపోతే ఇంకా టైం పడుతుంది అనేది చూడాల్సి ఉంది. కంపల్సరిగా మెరిట్ లిస్ట్ అనేది కావాలి. మెరిట్ లిస్ట్ లేకుండా డైరెక్ట్ గా రిక్రూట్మెంట్ అంటే అది కరెక్ట్ ప్రాసెస్ కాదనేసి చెప్పొచ్చు. కాబట్టి మనకి మెరిట్ లిస్ట్ అనేది కన్ఫర్మ్ గా రావడానికి అవకాశం అయితే ఉంది. సాక్షి సంబంధించి కంటిన్యూషన్ చూద్దాం. ఇక్కడ మనకి ఏంటంటే నేడో రేపు డిఎస్సి మెరిట్ లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. డిఎస్సి 2025 అభ్యర్థుల మెరిట్ జాబితాను 1-2 రోజుల్లో ప్రకటించేందుకు పాఠశాల విద్యాశాఖ ఏర్పాట్లు చేస్తుంది. టెట్ మార్కుల సవరణకు ఈ నెల 17 వరకు అభ్యర్థులకు అవకాశం ఇచ్చింది. స్పోర్ట్స్ కోటాలో ఎంపికైన వారి జాబితా సైతం సిద్ధమైంది. ఇక మిగిలింది తుది జాబితా విడుదల మాత్రమే. ఈ నేపథ్యంలో సర్టిఫికెట్ల పరిశీలనకు ఎంపికైన అభ్యర్థుల జాబితా విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం ఇప్పటికే అన్ని జిల్లాల్లో డిఎస్సి విధుల్లోకి సిబ్బందిని నియమించారు. సీనియర్ హెచ్ఎంలు, ప్రిన్సిపల్, ఎంఈఓలకు ఈ విధులను అప్పగించారు. ఈ డిఎస్సి ద్వారా 16,347 పోస్టులు భర్తీ చేయనున్నారు. అంతే సంఖ్యలో అభ్యర్థులను సర్టిఫికెట్ల పరిశీలనకు పిలిచే అవకాశం ఉంది. డిఎస్సి పరీక్షలకు పిలిచిన ఆన్లైన్ దరఖాస్తుల్లో దాదాపు 60,000 మంది అభ్యర్థులు తమ టెట్ మార్కులను తప్పుగా నమోదు చేసినట్టు గుర్తించారు. దీనిలో వారి మార్కులను వారే వారే సవరించుకోవాలని రెండుసార్లు విద్యాశాఖ అవకాశం కల్పించింది. చాలా మంది ఈ అవకాశాన్ని వినియోగించుకున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మెరిట్ లిస్టు విడుదల అనంతరం జిల్లాలో సర్టిఫికెట్ల ఈ నేపథ్యంలో చాలా మంది ఈ అవకాశాన్ని వినియోగించుకున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మెరిట్ లిస్ట్ విడుదల అనంతరం జిల్లాలో సర్టిఫికెట్ల పరిశీలనలో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉందని సీనియర్ ఉపాధ్యాయులు అభిప్రాయపడుతున్నారు. తుది మెరిట్ లిస్టులో ఉన్నవారిని అన్ని సర్టిఫికెట్లు సక్రమంగా లేకపోతే జాబితాలో తర్వాత ఉన్న వారిని పరిగణలోకి తీసుకుని పోస్టింగ్ ఇస్తారు. డిఎస్సి ద్వారా కొత్త టీచర్లు వచ్చే నెల 5వ తేదీ నాటికి విధుల్లో ఉండేలాగా విద్యాశాఖ ప్రణాళిక సిద్ధం చేసినట్టు సమాచారం.
ఇది సాక్షి న్యూస్ పేపర్కి సంబంధించి ఇచ్చిన అప్డేట్. దీనిలో మనకి ఏంటంటే మెయిన్ గా చూస్తే మెరిట్ లిస్ట్ అనేది వస్తుంది అనేసి చెప్తున్నారు. అది మనకి 2 రోజుల్లో రావచ్చు అన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే డిఎస్సి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కోసం ప్రాసెస్ అనేది జరుగుతుంది కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే అందరూ అధికారులు చూస్తే హెచ్ఎంలు, ప్రిన్సిపాల్, తర్వాత ఎంఈఓలు వీళ్ళందరూ కూడా డిఎస్సి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కోసం అన్ని ఏర్పాట్లు అనేవి చేస్తున్నారు కాబట్టి మనకి ఏంటంటే మెరిట్ లిస్ట్ అనేది లేట్ అవుతుంది. మనకి 2 రోజుల్లో మెరిట్ లిస్ట్ అనేది రావడానికి అవకాశం ఉందని సాక్షి న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మనకి ఏంటంటే సర్టిఫికెట్లన్నీ సక్రమంగా ఉండాలి అనేసి చెప్తున్నారు. లేకపోతే సర్టిఫికెట్లన్నీ సరిగా లేకపోతే కనుక నెక్స్ట్ జాబితాలో ఎవరైతే ఉన్నారో మెరిట్ లో వారిని తీసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి సర్టిఫికెట్లన్నీ కూడా మళ్ళీ సరి చూసుకోవాలనేసి చెప్తున్నారు. అలాగే మనకి సెప్టెంబర్ 5 నాటికి మనకి ఏంటంటే టీచర్స్ నియామకాలు అనేవి జరుగుతాయి అనేది ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్. కాబట్టి మెరిట్ లిస్ట్ అనేది రావడానికి అవకాశం అనేది ఎక్కువగానే ఉంది అనేసి చెప్పొచ్చు. ఎందుకంటే మనకి నోటిఫికేషన్ లో మెరిట్ లిస్ట్ అనేది ఇస్తారు అనేసి చెప్పారు. దానికి సంబంధించి ప్రాసెస్ ఉంటుంది. మెరిట్ లిస్ట్ తర్వాతే నెక్స్ట్ ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అనేది ఉంటుంది. దాని తర్వాత సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఇలా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనేది ఉంది కాబట్టి మనకి ఏంటంటే మెరిట్ లిస్ట్ అనేది నోటిఫికేషన్ ప్రకారం కంపల్సరీగా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ రోజున్న అప్డేట్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం ద్వారా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.